శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ బేడదూరు నరసింహారెడ్డి స్వామి వారి ఆశీర్వాదంతో కొన్ని విషయాలతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు తల్లి తల్లిదండ్రుల నామకరణం బెడదూరి సూర్యనారాయణ రెడ్డి. మా తల్లిదండ్రులు నేటికి శరీరం వదిలినటువంటి శ్రీ శ్రీ బెడదూరి నరసింహారెడ్డి స్వామి వారు, మా తల్లిగారు శ్రీ బెడదూరి లక్ష్మీదేవమ్మ గారు, ఈమె కూడా ఈ మధ్య శరీరం వదిలింది. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. గతంలో కొన్ని ప్రైవేటు సంస్థల్లో పని పని కూడా చేశాను. ఇంకా నా ముప్పై సంవత్సరాల వయసులో కొన్ని జీవితం మార్పు చెందింది. దీని గురించి మళ్ళీ మీకు పూర్తి వివరాలు చెప్పగల తెలియజేస్తాను. ఇప్పుడు కొన్ని విషయాలు ప్రపంచానికి తెలియజేయపరచాలనుకుంటున్నాను. సమాజానికి భవిష్యత్తులో ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయని నేను భావిస్తున్నా. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆంధ్ర దినపత్రికలో నైన్ పేజీ హిందీ భాగంలో ప్రచురించిన ఒక ఆర్టికల్ గురించి నేను మాట్లాడుతున్నా. విపత్తుల గుట్టు విప్పలేమా, మానవ మేధకు సవాలుగా ప్రకృతి విపత్తులు, ఇది ఒక ఆర్టికల్. ఇందులో కొన్ని పాయింట్స్ చెప్పాడు, ఆ పాయింట్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. పెరుగుతున్న భూకంపాలు, సునామీలు, వరదలు, కారు చిచ్చులు, భారీగా ప్రాణ ఆస్తి నష్టాలు, కష్టాలు. ముందే పసిగడితే పెనుముప్పు తప్పినట్లే. ఆధునిక మానవుడికి చిక్కిన చిక్ ఆధునిక మానవుడికి చిక్కని రహస్యాలు, అత్యాధునిక సాంకేతికత ఉన్నా గుట్టు విప్పలేని స్థితి. కానీ వారం పది రోజుల ముందుగానే గ్రహిస్తున్న మూగజీవాలు, సురక్షిత ప్రాంతాలకు పక్షులు, జంతువులు పరుగులు. ఇది అత్యాధునికత అత్యాధునిక సాంకేతిక ఉన్న గుట్టు విప్పలేని స్థితి. ఇది మన ఇది మళ్ళీ ఈరోజు మనకు అత్యాధునిక విజ్ఞానం ఉంది.
రెండవది, మనకు మన హిందూ భారతదేశమైనటువంటి మనకు ప్రాచీన జ్ఞానం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రాచీన జ్ఞానము, అత్యాధునిక విజ్ఞానము, ఈ రెండింటి ద్వారా మనము కొన్ని విషయాలు శో శోధించవచ్చు. వీటిని ఎలా శోధించాలి, దీనికి మూలాలు ఏంటి, నేటికి అత్యధిక విజ్ఞానము ఆధ్యాత్మిక విజ్ఞానము చెప్పినటువంటి కొన్ని విషయాలు, ప్రాచీన జ్ఞానములో చెప్పినటువంటి విషయాలను, ఈ రెండు విషయాలు బేరీజు చేసి ఒక కొత్త విష కొత్త విషయాన్ని మనం కనుగొనవచ్చు. ఇందుకు ఏంటి విషయాలు అని చెప్పి మనం పరిశీలిస్తే ఈ సమాజానికి ఎంతో ఉపయోగం, భవిష్యత్తులో మొత్తం విశ్వానికి అవసరం. ఇప్పటి వరకు అత్యాధునిక విజ్ఞానము ద్వారా మనం తెలుసుకున్న కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ మాట్లాడుతాం. ఇప్పటికి తూర్పునకు భూమి ఎనభై సెంటీమీటర్లు వాలి ఉంది. దాదాపు మన ముప్పై సెంటీమీటర్ల స్కేలు, మూడు స్కేళ్ళు అంటే పది సెంటీమీటర్లు తక్కువగా మూడు స్కేళ్ళ పొడవు, అంత పొడవుగా అంత పొడవుగా భూమి తూర్పు తూర్పు వాలి ఉంది. ఇంకా భూమి నుంచి చంద్రుడు సంవత్సరానికి మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు దూరంగా జరుగుతున్నాడు. సముద్ర మట్టాలు సంవత్సరానికి మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు పెరుగుతున్నాయి. సాగర్ గర్భంలోనికి తువాలు దేశము. ప్రపంచంలో తొలి డిజిటల్ కంట్రీ తువాలు దేశము ఉనికి ముప్పు రెండు వేల యాభై యాభై నాటికల్లా నామారూపాలు లేకుండా సాగర్ గర్భంలోకి మునిగిపోతు మునిగిపోతున్న మునిగిపోతుందంటున్న నాసా హెచ్చరిస్తుంది. రెండు వేల ఆరులో చెన్నై సునామీ రావడము, రెండు ముక్కలుగా ఉన్న ఆఫ్రికా మరో కొత్త ఖండము పుట్టుక, మరో కొత్త సముద్రము ఆవిర్భావానికి నాంది. ఉత్తర దక్షిణ ధ్రువ ప్రాంతాల్లో మంచు ప కరిగిపోవటము మరియు మంచు పలకలు పలకలుగా చిలి చిలికలు ఏర్పడము. ఇది అత్యాధునిక విజ్ఞానం ద్వారా మనం ఇప్పటికీ తెలుసుకున్నటువంటి విజ్ఞానంలోని ముఖ్యమైన విషయాలు ఇవి.
దీనివల్ల ఈ ఈ విషయాల వల్ల భవిష్యత్తులో మనకేం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకోవాలంటే మనము ప్రాచీన జ్ఞానంలోకి వెళ్ళాలి. మనం ప్రాచీన జ్ఞానంలోకి వెళ్ళాలి. ప్రాచీన జ్ఞానంలో ఎవరు చెప్పారు, దాని మూలాలు ఏంటి, ఆధారాలు ఏంటి అన్న విషయం పరిశీలిస్తే శ్రీ మద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పినటువంటి కొన్ని విషయాలు ఇక్కడ పరిశీలిద్దాం. ఇవి ఈ గ్రంథం ద్వారా ఈ గ్రంథం ద్వారా సేకరించినటువంటి విషయాలు. విశ్వ ప్రళయము జరిగేటప్పుడు ఖగోళంలో జరిగే మార్పులు. అంటే విశ్వ ప్రళయము జరిగేటప్పుడు ఖగోళంలో జరిగే మార్పుల గురించి ఇక్కడ చెప్పాడు ఆయన ముందుగానే, ఇలా ఉంటుందని. ఇది యోగి టెక్నాలజీ అని చెప్పచ్చు ఇప్పుడు వ్యవహార భాషలో అయితే. అప్పుడు ఒక యోగి యోగం ద్వారా చెప్పే విషయాలు నాటి పరిస్థితులను బట్టి చెప్ చెప్పాలి అంటే యోగి టెక్నాలజీ అనాలి, అంతకంటే ఏం లేదు. మొదటిది, సూర్యచంద్రులు గతులు తప్పారు, అర్ధరాత్రి సూర్యుడు ఉదయించేను, అమావాస్య రోజు పౌర్ణమి లేదా పౌర్ణమి రోజు అమావాస్య వచ్చేను చెప్పాడు. భూమి గిరగిరా తిరిగి తల్లకిందులైపోవును అని కూడా చెప్పాడు. ఇంకా భారత భూభాగమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే మార్పులు, బెజవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణవేణమ్మ తాకేను, నెల్లూరు సీమ నీట మునిగిపోతుంది, సముద్రాలు ఉప్పొంగి గ్రామాలను ముంచేస్తాయి అని ఇక్కడ చెప్పాడు అనమాట. మరి ఈ విషయాలు ఎలా జరుగుతాయి, దీనికి ఎవిడెన్స్ ఏంటి, ఎట్లా జరుగుతాయి అనే దానికి మనకు ఎవిడెన్స్ ఇప్పుడు దొరికింది. ఏంది? ఆధునిక విజ్ఞానము ఇప్పటి వరకు సేకరించినటువంటి డేటా ద్వారా మనము అనాలిసిస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అంటే మీ ప్రాచీన జ్ఞానము, ఆధునిక విజ్ఞానం ఈ రెండింటిని అనాలిసిస్ చేస్తే మధ్య ఇవి ఇప్పుడు తెలుసుకున్నటువంటి ప్రాచీన జ్ఞానానికి ప్రాచీన జ్ఞానం విషయాలు ఆధునిక విజ్ఞానం ద్వారా అనాలిసిస్ చేసుకుంటూ పోతే ప్రాచీన జ్ఞానములు ఎలా జరుగుతాయని చెప్పేసి ఇందులో ప్రాసెస్ ఏంటి మనకు ప్రాసెస్ తెలుస్తుంది. ఈ ప్రాసెస్ తెలిసినప్పుడు మనము సేఫ్టీ జోన్లోకి వెళ్ళిపోవచ్చు కొంతవరకు. అంటే ఇక్కడ కొంతవరకే చే కొంతవరకు మనం తప్పించుకోవచ్చు ఇక్కడ, అంతవరకే. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇక్కడ ఏముండదు. అంటే ఆ సేఫ్టీ జోన్ అంటే ఉన్న వాళ్ళు సేఫ్టీగా కొంతకాలం జీవించవచ్చు అంతే. టేబుల్ అక్కడ జరిగేది జరగ మానదు, ఇదేమి కంప్లీట్ కాదు. అంటే పోస్ట్పోన్ చేయొచ్చు, లేదా న్యూట్రల్లో కూడా ఉంచుకోవచ్చు, లేదంటే అప్పటికి ఏదైనా భగవంతుడు తెలిసి విశ్వంలో కొంచెం మార్పులు జరిగి అలర్ట్ అయ్యి కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు ఏదైనా కానీ, అది not guarantee. Analysis చేసుకొని దాన్ని మనం పాటించినప్పుడు మాత్రమే ఇది ఎలిజిబిలిటీ, అంతేగాని ఊరికి ఏదో చెప్పినాడప్ప జరగదు ఏది. ఇప్పుడు ఇప్పుడు భగవంతుడు సృష్టి వచ్చినా కూడా ఏం మాయమంత్రాలు ఏం మాయ ఏం చేయడు అక్కడ. ఇప్పుడున్నటువంటి మార్గాలకు ఒక రూట్ ఇస్తాడు, ఆ రూట్లో మానవ జీవితం సాగాల్సిందే తప్ప కొత్తగా ఏమి ఇవ్వడు. అంటే ఏమి సనాతన ధర్మాలు రావచ్చు, సనాతన ధర్మాల జీవన విధానం రావచ్చు ఇక్కడ. ఆధునిక విజ్ఞానంతోనూ సనాతన ధర్మాలతో రెండింటితో మిళితమై రావచ్చు. ఇక్కడ దేని పని అది చేసుకుంటూ వెళ్తే కనుక సేఫ్టీ జోన్లోకి వెళ్తాం. ఆధునిక విజ్ఞానం లేకపోతే ఇంతమంది పరిపాలన చేయడం కూడా కొంచెం కష్టమే అవుతుంది. మరి దైవికం అంటే దైవికం అంతా చేయలేదు కదా, అన్నిటికీ దైవం చేయదు కదా, కొంతవరకు చేయగలుగుతుంది అంతే. కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాలు కొంతవరకు చేయగలుగుతుంది, అన్నిటికీ చేయదు అన్నమాట. కానీ ఇక్కడ జీవన విధానాన్ని ఆ సనాతన ధర్మ పద్ధతుల ద్వారా నీకు రూట్ మార్గం ఇస్తాడు. ఆ రూట్ మార్గం ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి ఇక్కడ. ఆ సనాతన ధర్మాలతో భగవంతుడికి రావాల్సిందే, ఆ పద్ధతులను సమాజానికి చెప్పాల్సిందే. ఇంకా బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాన్ని మాత్రమే ఇక్కడ నేను మాట్లాడుతున్నాను. ఈ శ్రీ శ్రీ వీరభోగ వసంతరాయుడుగా నేను జన్మించి వస్తాను అని చెప్పాడు. మళ్ళీ ఈయన జన్మిస్తే మన భారత భూ భూభాగాన్ని మాత్రమే పరిపాలించగలడా, లేదంటే విభిన్న మతాలు విభిన్న రాజ్యాలు ఉన్నటువంటి విశ్వాన్ని పరిపాలించగలడా? మళ్ళీ ఇవి పరిపాలించాలంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఎన్నో ఉన్నాయి, వీటి అన్నిటినీ సాల్వేషన్ చేసుకుంటే ముందుకు వెళ్ళగలడా? ఎలాంటి లేక వేరే మతంలో కానీ వేరే దేశంలో కానీ గాడ్ is arrive అన్నాం అనుకో, మరి ఆయనకు కూడా మూడు మతాలు అంటే మిగతా మతాలు ఉన్నాయి, ముఖ్యమైన మూడు మతాలు ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్. చాలా మతాలు ఉన్నాయి, కానీ ముఖ్యమైనవి ఇక్కడ నేను చెప్తున్నాను అంతవరకు. మళ్ళీ ఈ మతాల యొక్క ధర్మాలు, ఆచారాలు, వ్యవహారాలు, పద్ధతులు ఇవన్నీ ఒక రూట్లో రావాలి. ఈ ముస్లిమ్స్లో పుట్టినా ఇదే సమస్య, క్రిస్టియన్స్లో పుట్టినా ఇదే సమస్య, హిందూ ధర్మంలో పుట్టినా ఇవే సమస్య. లేదా ఆ ప్రాంత భారతదేశంలో అయితే ఆ ప్రాంతంలో అయినా ఇక్కడ కూడా కొంతవరకు కొన్ని సమస్యలు ఏర్పడతాయి.
మళ్ళీ ఇవన్నీ దాటుకుంటూ పరిపాలన చేయాలి. తిరుగు వసంతరాయుడు వచ్చినాడంటే కాదు, ఇక్కడ ఎన్నో సమస్యలు ఉంటాయి. మానవ మేధస్సుకు విభిన్నంగా వాళ్ళ వాళ్ళ యొక్క ధర్మాలు, ఆచారాలు, వ్యవహారాలు, పద్ధతులు ఉండాలి. అలా అలా అలాంటి విషయాలతోనే గాడ్ is arrive అంటాం అన్నమాట. ఇప్పుడున్నవన్నీ డిస్ట్రాయ్ చేయాలి. సమాజంతో పాటు భగవంతుడు వచ్చే పరిపాలన చేసే కాదనమాట. అంటే వ్యతిరేక దిశ వచ్చినప్పుడు ఇవన్నీ డిస్ట్రాయ్ అయిపోతూ వాటి యొక్క ధర్మాలు మళ్ళీ వెనక్కి రావాలి. వెనక్కి వచ్చినప్పుడే సమాజం ప్రశాంతమైన జీవన విధానం అవలంబిస్తుంది. అప్పుడే మనకు నిజమైన పాలన, నిజమైన ఇది వస్తుంది. ఇంకా ఇది మన భారత భూభాగమైన ఆంధ్ర రాష్ట్రంలో జరిగే మార్పుల గురించి ఇవి చెప్పాడు.